ప్రభావతి, మనోజ్. ఇంతకు బాలు వేసినటువంటి ప్లాన్ ఏంటి? ప్రభావతి, మనోజ్ ఎలా ఇరుక్కున్నారు? అలాగే రోహిణి దేనికి షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ప్రభావతి అయితే మనోజ్ తీసుకొచ్చినటువంటి ప్రపోజల్ కి నో చెప్పేస్తుంది. 14 లక్షల రూపాయలు ఇస్తే కెనడా వెళ్తాను అని చెప్పి చెప్పిన మనోజ్ మాటల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను అంటుంది. నీ ఒక్కడికే ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చేసి నిన్ను పంపేస్తే మేమందరం రోడ్డు మీద నుంచోవాలా అని చెప్పని అంటుంది. ఎందుకంటే ఇప్పుడు సత్యం అదే మాట అంటే ఇక ఎప్పటికీ మనోజ్ కెనడాకి వెళ్ళడు అని చెప్పి ప్రభావతికి తెలుసు. అందుకే ముందే తను మాట అడ్డం వేసేస్తుంది. ఇక తరువాత చూసుకున్నట్లయితే కనుక మనోజ్ అయితే చాలా తెలివిగా ఆలోచన చేస్తాడు. రోహిణి మీ ఇల్లుంది కదా అని చెప్పినందుకు ఇంటి గురించి అడిగితే నెగిటివ్ రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఛాన్స్ ని మాత్రం వదులుకోకూడదు అనుకుని ఏం చేయాలని ఆలోచిస్తూ ఇక అడుక్కోవడం మొదలు పెడతాడు. ఆ విషయం కాస్త మీనా ద్వారా ఇంట్లో తెలిసిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా మనోజ్ వంక చాలా చిరాగ్గా చూస్తూ ఉంటారు. ఈలోపు ప్రభావతి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు రవి వాళ్ళు రాలేదని ఏడ్చావు, ఇప్పుడు దేనికి ఏడుస్తున్నావు అంటాడు సత్యం. అలా అనేసరికి ఎందుకు ఏడుస్తున్నానో మీకు తెలీదా, నా ఏడుపు కారణం ఏంటో మీకు తెలీదా అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక సత్యం అయితే దేంటి నీ ఏడుపుకు కారణం, నీ డిగ్రీల కొడుకు వెళ్లి చిప్ప పట్టుకుని అడుక్కుంటున్నాడనా అంటాడు. మరి కాకపోతే వాడికి 14 లక్షల రూపాయలు ఇచ్చినట్టయితే వాడు కెనడా వెళ్లి ఉద్యోగం చేసుకునేవాడు, శుభ్రంగా మిమ్మల్ని నన్ను కూడా కెనడాకి తీసుకెళ్లేవాడు కదా అని చెప్పని అంటూ ఉండేసరికి దానికి ఇక సత్యమైతే నువ్వు చెప్పింది బానే ఉంది ప్రభ, ఉన్న ఇల్లు తీసుకెళ్లి తాకట్టు పెట్టేసేసి ఆ డబ్బులు తీసుకొచ్చి మనం అర్జెంటుగా మనోజ్ గాడికి ఇస్తే వాడు ఆ డబ్బులు తీసుకుని కెనడా వెళ్లిన తర్వాత అక్కడ ఉద్యోగం లేదు అన్నారనుకో, డబ్బులు తీసుకున్నవాడు ఇక్కడ మోసం చేశాడనుకో, అప్పుడేం చేస్తావు అని చెప్పని అనేసరికి ఇక ప్రభావతి అలా ఎందుకు జరుగుతుందండి, అలా ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి అంటుంది. ఎందుకు జరగదు, బోలెడని చూస్తున్నావంటే నాన్న ఈ కంపెనీ అలాంటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది, చాలా మంది కెనడాలో ఇంకా వేరే కంట్రీస్ లో కూడా జాబ్స్ చేస్తున్నారట, నేను ఎంక్వైరీ చేశాను అని చెప్పని అనగానే ఇదంతా వింటున్నటువంటి బాలుకి అసలు వీడికి ఇంత గట్టిగా వెళ్ళి ఇక్కడే అక్కడే ఉద్యోగం చేయాలి అనే ఆలోచన ఎందుకు వచ్చిందా అని చెప్పి ఇక బాలు ఆలోచన చేస్తాడు. అప్పుడు బాలుకి రోహిణి మనోజ్ మాట్లాడుకుంటున్న మాటలు వినపడతాయి. మీరు ఇలాగే గట్టి పట్టు మీద ఉండండి, ఎందుకంటే మీరు ఇంత గట్టిగా ఉంటేనే అత్తయ్య మీ గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. మీరు గుడి దగ్గర అడుక్కున్నందుకు నేనేమి ఫీల్ అవ్వట్లేదు, కానీ ఆ విషయం మీనా కంట పట్టడం చాలా మంచిదైంది తెలుసా, ఎందుకంటే ఆవిడ గారే ఇంటికొచ్చి ఇప్పుడు దాని గురించి చెప్పింది కాబట్టి చచ్చినట్టు ఇప్పుడు అత్తయ్య మిమ్మల్ని అలాంటి పొజిషన్లో చూడలేక మిమ్మల్ని ఎలా అయినా సరే కెనడా పంపించడానికి మామయ్యతోటి గొడవాడుతున్నారు చూసారా, మన పని మొత్తానికి సులువైపోయింది, మీరు ఆ పట్టు మీదే ఉండండి అని చెప్తూ ఉంటుంది. ఓహో ఇదా సంగతి అని అనుకుని ఇలా అయినా ఇక్కడి నుంచి తప్పించుకు వెళ్ళిపోవచ్చు, తన గురించి బయటపడకుండా ఉంటుంది అని చెప్పి పార్లర్ అమ్మ వేసిన ఎత్తనమాట ఇది అని ఇంకా బాలు ఏం చేస్తాడంటే తన ఫ్రెండ్ ఎమ్మెల్యే దగ్గర పిఏ ఉన్నాడు కదా, అతనికి కాల్ చేసి, ఒరే ఒక్క 4 రోజుల అడ్జస్ట్మెంట్కి నాకు ఒక 3.5 లక్షలు కావాలి, సార్ని అడిగి ఏమైనా ఇప్పిస్తావా, మళ్ళీ నేను 4 రోజులు ఆగి ఇచ్చేస్తాను అని అంటాడు బాలు. దానికి వాడు సరేరా నేను సార్తో మాట్లాడతాను అని చెప్పి బాలుకి ఇలా కష్టం వచ్చిందట, 4 రోజులు అడ్జస్ట్మెంట్ కావాలన్నాడు అని అడిగితే బాలుకా తప్పకుండా ఇద్దాం అని చెప్పి ఇక ఆ డబ్బు పంపిస్తాడు ఎమ్మెల్యే. ఆ డబ్బు తీసుకుని వెంటనే ఇక బాలు అయితే ఆ డబ్బులతోటి ఇల్లు విడిపించేస్తాడు. అలా ఇల్లు విడిపించినటువంటి బాలు ఆ పత్రాలు తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు. ఇంట్లో పెట్టిన తర్వాత ఎప్పుడెప్పుడు ప్రభావతి ఆ పేపర్స్ తీసుకెళ్లి తాకట్టు పెడుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే కన్ఫర్మ్ గా ప్రభావతి అదే పని చేస్తుందని చెప్పేసి ఇక బాలుకి తెలుసు. ఇక సత్యం అయితే ఆ పేపర్స్ ని లాకర్లో పెడతానంటే ఎందుకు నా దగ్గర ఉంచుతానులేండి అంటుంది. అలా అన్న తర్వాత పేపర్స్ తీసుకుని తర్వాత రోజునే మార్వాడి దగ్గరికి బయలుదేరుతుంది. అలా బయలుదేరినటువంటి ప్రభావతిని జాగ్రత్తగా ఫాలో అవుతూ వెళ్తాడు ఇక బాలు అయితే. అలా వెళ్లేసరికి సత్యం మధ్యలో బాలుకి ఫోన్ చేసి ఎక్కడున్నావంటే నేను పలానా చోటున్నాను, నువ్వు అక్కడికి రా, నేను నీకు ఒకటి చూపిస్తాను అని అంటాడు. దాంతో ఇక సత్యం కూడా అక్కడికి వస్తాడు. అక్కడి నుంచి డైరెక్ట్ గా ప్రభావతి వెళ్లిన మార్వాడి దగ్గరికి వెళ్తారు, మార్వాడి ఆఫీస్ దగ్గరలోకి వెళ్తారు. అక్కడికి ప్రభావతి పేపర్స్ తీసుకుని వెళ్ళటం గురించి బాలు సత్యానికి చెప్పేసరికి ఇంత పని చేస్తుందా ఈ రాక్షసికి, అసలు ఎన్నిసార్లు చెప్పినా వాడికి పెట్టడం తప్ప వేరే ఆలోచనే ఉండదు అని చెప్పేసేసి అంటూ ఉంటే ఏదో ఒకటి లేదు నాన్న, ముందైతే ఆ పేపర్ లోపలికి వెళ్లకుండా చూడు అని అనేసరికి ఏ అంటే నేను ఈ డబ్బుని ఇలా తీసుకొచ్చాను, వీళ్ళు ఇలా ప్లాన్ చేసుకోవడం నాకు తెలిసింది, మనకి అసలు విషయం తెలియాలి అంటే వీళ్ళు ఎప్పటికీ ఇలాంటి పని చేయకుండా ఉండాలంటే నేను ఈ ప్లాన్ చేశానని చెప్తాడు. సరే అయితే అని ఇక ప్రభావతిని లోపలికి వెళ్ళనిచ్చి, అలా లోపలికి వెళ్ళనిచ్చిన తర్వాత జాగ్రత్తగా సత్యం ఇంకా బాలు ఇద్దరు కూడా లోపలికి వెళ్లి నుంచుంటారు. ఇక ప్రభావతి సేట్తో మాట్లాడుతోంది, ఇది పెట్టుకొని నాకు ఒక 20 లక్షల రూపాయలు కావాలి అని చెప్పనంటే ఇది ఆస్తి ఎంత కాస్ట్ ఉంది అని చెప్పి మార్వాడి అడుగుతాడు. అడిగేసరికి ఇది 50 లక్షల రూపాయల ఆస్తి అని చెప్పి చెప్తుంది. చెప్పేసరికి ఇక అతను సరే అయితే 2 రోజుల్లో ఇస్తాను అంటాడు. సరే సరే అయితే 2 రోజులాగి పేపర్స్ తీసుకుని వస్తాను అని చెప్పి ప్రభావతి బయలుదేరుతుంది. అలా వచ్చినటువంటి ప్రభావతిని చూసి సత్యం అయితే చాలా చాలా బాధపడతాడు. ప్రభావతికి కనిపించకుండా బాలు సత్యం ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత సత్యం అయితే ఆ పేపర్స్ తీసుకెళ్లి ప్రభావతికి తెలియకుండా మళ్ళీ వేరే మార్వాడి దగ్గర పెట్టేసి 3.5 లక్షలు తీసుకొచ్చేసి బాలుకి ఇస్తే బాలు ఎమ్మెల్యేకి ఇచ్చేస్తాడు. ఇక 2 రోజులాగి వస్తే డబ్బులు ఇస్తానన్నాడు కదా సేటు, అందుకని ప్రభావతి పేపర్స్ వెతకటం మొదలు పెడుతుంది. మొదలు పెట్టేసరికి ఇంట్లో పేపర్స్ కనిపించవు. ఇక వెంటనే ప్రభావతి గోల గోల చేస్తుంది, పేపర్స్ ఏమైపోయినాయి, పేపర్స్ ఏమైపోయినాయి, ఎవరు దొంగిలించారు, ఎవరు దొంగిలించారు అని చెప్పి. ఎవరూ దొంగిలించరు, ఎందుకు దొంగిలిస్తారు, ఆ పేపర్స్ ఇంట్లోనే ఉండాలి కదా అంటే, ఎక్కడండి నేను తీసుకొచ్చి అక్కడే పెట్టాను అంటుంది. తీసుకొచ్చావా, ఎక్కడి నుంచి అంటే మార్వాడి దగ్గరికి డబ్బులు అడగడానికి వెళ్ళాను కదా, ఆ రోజున తీసుకొచ్చి బీరువాలోనే పెట్టాను, అవేంటో కనిపించకుండా పోతున్నాయి, నేను బీరువా అంతా వెతికాను అని చెప్పేసేసి అంటూ ఉంటే, అవునా, వెతుకు వెతుకు అక్కడే ఉంటాయి వెతుకు అంటాడు సత్యం. ఫ్లోలో నిజం చెప్పేశాను అనే విషయం కూడా గమనించుకోదు ప్రభావతి. సత్యం కూడా దాన్ని అలాగే కంటిన్యూ చేస్తాడు. అంతా వెతికిన తర్వాత ఏం చేద్దామండి, 20 లక్షల రూపాయలు ఈ రోజు ఇచ్చేస్తానన్నాడు సేటు చక్కగా అని చెప్పని అంటే, అవునా, 20 లక్షల రూపాయలకి ఇల్లు తాకట్టు పెట్టడానికి రెడీ అయిపోయావన్నమాట అని అంటే, మరి మనోజ్ని పంపించాలి కదండి అంటుంది. వెంటనే ఏంటి ప్రభా అంటాడు సత్యం. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అది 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 కాదండి, అది కాదండి అంటూ ఉంటుంది. చీ నోర్మై, ఎన్ని రకాలుగా చెప్పినా ఎన్ని విధాలుగా చెప్పినా నీకు అర్థమే కావట్లేదు ప్రభావతి. నాకసలు నీలో ఏం చెయ్యాలో, నీలో ఈ ఉన్న ఈ ఆలోచనల్ని ఎలా తీయాలో అర్థం కావట్లా. వాడొక గొప్ప మేధావని, వాడు చాలా గొప్పవాడైపోతాడనే నీ పిచ్చి భ్రమలోంచి నువ్వెప్పుడు బయటకొస్తే మనోజ్ గడు అప్పుడు బాగుపడతాడని చెప్పేసి అంటాడు ఇక సత్యమైతే. అలా సత్యం మాట్లాడుతున్న మాటలకి ప్రభావతి, అది కాదండి, నేను చెప్పేది వినండి, వాడు ఎలా అయినా సరే కెనడా వెళ్తే బోలుడు సంపాదిస్తాడు, ఈ అప్పు ఎంతలోకి తీరుస్తాడు, మీరు ఆలోచించండి అంటూ ఉంటే, నోరు మూసుకో, నువ్వు మనోజ్ని నమ్మి ఒక్క రూపాయి పెడతానన్నా కూడా ఇవ్వటానికి ఇక్కడ నేను సిద్ధంగా లేను, కాబట్టి ఆ ఆలోచనలు విరమించుకుని సైలెంట్ గా నీ పని నువ్వు చేసుకో. కాగితాలు తీసుకెళ్లి మార్వాడి దగ్గర పెట్టాను, అవి విడిపించిన డబ్బులు మళ్లీ బాలుకి ఇచ్చాను, బాలు తీసుకెళ్లి వేరే చోట ఇచ్చేశాడు అనగానే, అదేంటి వాడు విడిపించాడు కదా అంటుంది. వాడు మీ ఆలోచన తెలుసుకునే మీరు చేస్తున్న ప్లాన్ ఏంటో నాకు అర్థమయ్యేలా చేయాలని చెప్పి డబ్బు బయట కుదవకు చేబదులకు తీసుకొచ్చి మరీ విడిపించి మీ బుద్ధులు బయట పెట్టాడు. ఇప్పుడు చెప్తున్నాను విను, మనోజ్ గారికి రూపాయి కూడా ఇచ్చే ప్రసక్తే లేదు. అలా ఇవ్వాలనుకుంటే నువ్వు ఈ క్షణమే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవచ్చు అంటాడు ఇక సత్యమైతే. దాంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. మనోజ్ రోహిణి ఇద్దరూ కూడా వాళ్ళు వేసిన ప్లాన్ మొత్తం బాలుకు అర్థమైపోయిందని తెలిసి సైలెంట్ గా అక్కడి నుంచి జారుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.